హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మా ఇంటి దగ్గర సీతాఫలం చెట్టు అయితే ఉందండి. చూడండి, చెట్టు నిండా కాయలు అయితే ఉన్నాయి. మేమైతే కొన్ని కోసుకొని మాగేసుకుంటే మాగుతాయి, కొన్ని చెట్లనే మాగిపోయాయి. గువ్వలు ఉడతలు అన్నీ కొరికేశాయి. ఇదిగో చూడండి, ఇదైతే మాగి ఇంకా మాగలేదు, అప్పుడే కొరికేశాయి. ప్రకృతి పరంగా లభించే పండ్లలో ఇవి కూడా ఒకటండి. మేమైతే కొనము. చూడండి, ఈ కాయ మొత్తం అయితే ఏదో కొరికేసింది, చీమలు ఏమో పట్టేశాయి. సగం కాయలు పైగా కోసుకుపోవచ్చు. ఇదిగో చుట్టు ఈ చుట్టుపక్కల ఎక్కువ చెట్లు అయితే ఉన్నాయి. చూడండి, రెండు మూడు చెట్లు అయితే ఉన్నాయి. ఈ కాయలు కూడా ఇంకా రెండు మూడు రోజులు పోవాలి. ఈ ఈ చెట్లు అయితే మనం పది కాయల పైన పీకేసాము. మళ్ళీ ఉన్నాయి కాయలు. ఇవంతా ఇంకా కొన్ని రోజులైతే పోవాలి. మీకు ఇక్కడ కూడా ఒక చెట్టు ఉంది. ఇక్కడంతా మామూలు అయితే కట్టేస్తాము. పైన కాయలు అయితే ఉన్నాయి. మా అందే కాయలు అయితే కోసుకుంటాము. అందకుండా ఉండేవి పక్షులు ఉడతలు అయితే తినేస్తాయి. చూడండి, పైన అయితే కాయలంతా ఎలా తినేసాయో, చిన్న చిన్న కాయలు చెట్టు నింప అయితే ఉన్నాయి. ఇంకో రకం కాయలు అయితే చూపిస్తాను ఇప్పుడు. ఆ సీతాఫలాలు కాదండి, వేరే కాయలు. ఆ కాయల పేరు కూడా నాకు తెలియదు. ఇప్పుడే ఒక అన్న అన్ననైతే అడిగాను, మాకు బండికి వచ్చి ఆయన అయితే అడిగాను. ఆయన చెప్పాడు ఏదో ఎలక్కాయలట వాటి పేరు, తినచ్చంట. చూపిస్తా. ఇదిగో ఇవేనండి, పచ్చగా కాకుండా నల్లగా ఉండే కాయలు అయితే తినచ్చు. అదిగో అక్కడెక్కడైతే మాగాయి, చెట్టు నిండా కాయలు అయితే ఉన్నాయి.
వీటిని ఎలక్కాయలు కాకుండా వేరేమైనా పేరుతో పిలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అది ఎంత బాగున్నాయో కాయలు. కాయలు పండ్లు కూడా బాగున్నాయండి. అప్పుడే కోసుకొని అయితే తిన్నాను, బాగున్నాయి కాయలు. ఇవన్నీ ప్రకృతి పరంగా వచ్చే కాయలన్నీ అంత ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. మీకు ఎక్కడైనా కనిపిస్తే తినండి. ఇంతవరకు మా వీడియో చూసి లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.